మీకు అందరికీ వందనాలు. దగ్గర పెట్టుకో. సహోదరులారా, ప్రభునామమున మీకు అందరికీ వందనాలు. మరి మన పరిశుద్ధ గ్రంథంలో ఒక మాట చెప్పి నేను మరి నా యొక్క దేవుడు చేసిన మేలు గురించి చెప్తాను. కీర్తన గ్రంథము 65వ కీర్తన, ఆ 65వ కీర్తన 11వ వచనం.
సంవత్సరమును
సంవత్సరమును
నీ దయా కిరీటము ధరింపజేసి ఉన్నావు.
ధరింపజేసి ఉన్నాడు.
నీ జాడలు సరాలం వెదజల్లుచున్నవి.
నీ జాడలు సారము
సారము వెదజల్లుచున్నవి.
వెదజల్లుతున్నాను అనే మాట ఉంది. ఇక్కడ మనము గడిచిన సంవత్సరం అంతా దేవుడు మనల్ని అందరినీ కూడా మరి 2026 సంవత్సరం నుంచి మనల్ని ప్రవేశింపజేశాడు. మరి అందుని బట్టి మన అందరూ ఎంతగానో మరి ఈరోజు మరి సంఘపరంగా మనందరం కూడా ఇక్కడ సమావేశపడి మరి స్తుతి కూడిక మనం ఏర్పాటు చేశాము. కాబట్టి అయితే ఇప్పుడు ఈ యొక్క మరి నా యొక్క దేవుడు ఈ సంవత్సరం చేసిన నేను కూడా దేవుడు చేసిన మేలు కొరకు నేను కూడా చెప్పవలసి ఉంది. ఎందుకంటే పోయిన సంవత్సరం నాకు మరి పెరాలసిస్ అనేది వచ్చిట. మరి నాకు కూడా మా చేయి మంచి కాలు మరి ఈ విధంగా మరి వచ్చిట. మరి వెంటనే మళ్ళా వారంలోనే మళ్ళా హాస్పిటల్ పోయి దేవుడు తన వైద్యుల ద్వారా
అది తక్కువ దగ్గర పెట్టుకో.
మంచి సౌకర్యాన్ని నాకు ఇచ్చినాడు. మరి వారం మరి నేను లేను, మళ్ళా వారానికల్లా మళ్ళా ఆరాధనకు నేను సమావేశమైన మరి అందును బట్టి దేవునికి ఎంతగానో నేను కృతజ్ఞతానికి నేను దేవునికి కృతజ్ఞత కూడా మరి చెల్లించినాను. నేను ఆయనకు చేసిన మేలును బట్టి సంఘపరంగా అందరితో మరి సహవాసంతో నేను ఒక కృతజ్ఞత కూడిక కూడా మరి సిద్ధపరిచాను. అలాగే మరి పోయిన సంవత్సరం మేము మా యొక్క కూతుర్లకు ఇద్దరికి వివాహం విషయాలు కూడా మరి నేను తలపెట్టినాను. వాటి మేరకు వారికి వారే మరి ఎందుకంటే ఇప్పుడు ప్రొఫైల్స్లు ఉన్నాయి కదా, ఆ ప్రొఫైల్స్లలో చూసి అవి కూడా మనం మాట్లాడడం చేయడం చేశాం. మరి మేము చెప్పినాము, వాళ్ళు చెప్పినారు. వాళ్ళు మళ్ళా కొన్ని సమయాలు జరిగినాయి. జరిగినప్పుడు వారంతటా వారు వచ్చి మళ్ళా తెలుసుకొని వచ్చాయా ఇట్లా విధంగా మాకు నచ్చింది అనేటువంటి ఉద్దేశంతో మరి వాళ్ళు కూడా మాకు సహకరించి మరి రెండో అమ్మాయిది ఫిక్స్ అయిపోయింది. ఫిబ్రవరి మరి 4-5 తేదీలో మరి వివాహము మరి జరగవలసింది. అలాగే రెండో మరి లాస్ట్ అమ్మాయి విక్టోరియా కూడా మరి బెలూన్ వాళ్ళు కూడా వాళ్ళు ఒక నాలుగు నెలలు జరిగింది ప్రొఫైల్స్లోనే. అది కూడా వాళ్ళు కూడా 4 నెలలు జరిగింది. అయితే వాళ్ళు ఎక్కువ అమౌంట్ కోసము వెయిట్ చేసినారు. ఎందుకంటే ఇలా బాగున్నారు కదా, ఇలా స్థితి బాగుంది కదా, వీళ్ళు చాలా డబ్బులు ఇస్తారనే ఉద్దేశంతో వాళ్ళు కొంత జాప్యం జరిపినారు.
మారి కూడా మళ్ళా వెంటనే మళ్ళీ ఈ మొన్న పోయిన వారంలోనే మళ్ళీ వాళ్ళే వచ్చి, అయ్యా మనం అందరం ఈ యొక్క ఫోన్లలో కుదరదు, మనం ఒక చోట కూర్చొని మాట్లాడదామని చెప్పేటువంటి ఉద్దేశంతో వచ్చినప్పుడు నేను మరి నా పెద్దల్లుడు మరి రవి, మా కుమార్తె ముగ్గురం మాత్రమే ఆ నంద్యాలకు వాళ్ళు వచ్చారు. మేము వచ్చి మాట్లాడాం. వాటి విషయంలో మా కుమారుడు కానీ మా భార్య కానీ ఎవరు కూడా లేరు. వాటి విషయంలో వాళ్ళు ఫోన్ల ద్వారా ఇట్లా వచ్చినారు, ఇట్లా విధంగా చెప్పారు అనేటువంటి విషయం వాళ్ళకి తెలియపరిచినాం. ఎవరు వచ్చినా ఏం లేదు, మీరు ఉన్నారు కదా మాట్లాడండి అని చెప్పి వాళ్ళు చెప్పినారు. మరి ఈ విషయం మేము మాట్లాడాం. ఎందుకంటే ఆ విషయంలో కూడా వాళ్ళు ఎంతగానో మాకు 30 లక్షలు అనేటోళ్ళు 3 లక్షలకు వచ్చినారు. దేవుని కార్యం కదా ఇది. మరి వాళ్ళు కూడా అయితే వాళ్ళు మాకేం చేయాలి, అమ్మాయిని చేసుకునేటోళ్ళు మాకేమొద్దన్నారు కట్నం, అది మాకు మేమే ఇచ్చినాం. ఒక 10 తులాల బంగారు, ఒక 4 లక్షలు. వీళ్ళు కూడా 30 లక్షలు వాళ్ళు 3 లక్షలు ఇస్తున్నాం వాళ్ళు, ఆమెకు 10 తులాల బంగారు. ఈ దేవుడు చేసిన గొప్ప కార్యం. కాబట్టి మీరందరూ కూడా మీ ప్రార్థనలు కూడా మీరు చేసి ఉంటున్నారని నమ్ముతున్నాను. ఎందుకంటే సంఘపరంగా మీకు కూడా తెలియపరిచాము ఆ విషయం, ఆ రెండు విషయాలు. మరి ఈ విధంగా మరి ఎందుకంటే నాకు ఒక బాధాకరమైన విషయం ఏంటంటే మా యొక్క కుమారుడు, మా యొక్క మరి కోడలు రక్షణ లేదు. వీటిలో నేను చాలా బాధపడుతూ ఉంటున్నాను. ఎందుకంటే వాళ్ళు మాకు ఇవల్ల అయ్యా మేము ఈ విధంగా బ్యాంకులలో అందరితో విధంగా కలుస్తుంటాము, చెప్తుంటాము. వాళ్ళు ఎందుకంటే ఈ సమాజంలో మాకు ఆ విధంగా మాలో ఈ విధంగా మరి ఉండడానికి మాకు ఆ వీలు కాకున్నది. మాకైతే మా హృదయాల్లో దేవుణ్ణి మాత్రం మర్చిపోము, బయటికైతే మేము విడనం చేయడానికి మేము కొంత అభ్యంతరపడుతున్నాం అనేటువంటి ఆలోచన వాళ్ళు చెప్తున్నారు. కాబట్టి ఈ విషయంలో అయితే దేవునికి సమస్తం సాధ్యం, అది మనుషులకు అసాధ్యమే. కానీ అయితే మీరు వారి రక్షణ కొరకు కూడా మీరు ప్రార్థన చేయవలసిందిగా నేను మనవి చేస్తున్నాను. దేవుడి ఈ మాటలు మీ అందరికీ వందనాలు.